వస్తే ఆపరా.
ఆపు నువ్వు ఆపు అగో.
ఆపరా.
అరే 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 అరే.
ఏం చెప్ ఏం చెప్పేది రన్నీయ?
ఘోరం కొట్టిండ్రాయుడు.
తగలేదు తగలేదు.
He's a freaking badass man.
ఆ బండి ఇట్లా వచ్చింది సార్.
మాకు మంచిగా తాళాలు చేతికి
నేను తీసుకోలేదు.
Yeah, give it up for my man J D setting fire to the screen. Big up.
ఏందిరా యో ఏందియా?
తాళం ఇచ్చేయండి రా.
సార్ నుంచి తీసుకున్నాను.
మా తాళం
తాళం ఏ నుంచి?
ఇవాళ వచ్చేసి ఏంటంటే అగ్గిపెట్ట మచ్చా ఇవాళ ట్రాఫిక్ పోలీస్ అయినా అనమాట. సో నువ్వు ముగ్గురు ముగ్గురికి పట్టాలా, ఎవరెవరు ఒక తాగబోతులు, అమ్మాయిలకి ఎక్కించుకొని పోతున్న వాళ్ళు, ఇంకోలేమో రఫ్ ఇట్లా కట్లు కొడతారు కదా, అట్లాంటి వాళ్ళకి ఆపాలను.
ఈ మాత్రం చాలు, దవతలు పడేస్తాను.
వీడేమో నీకు బండ్లు ఆపుతాడు, నేనేమో డీసీఎం ఎక్కిస్తా బండ్లు.
సార్
ఇప్పుడు తాగబోతుడు వస్తాడు ఇక్కడ, సరేనా?
సరే.
Okay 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 okay.
బండ్లు ఏదొస్తే అది ఆపురా. వస్తే ఆపరా.
ఆపు నువ్వు ఆపు అగో.
ఆపరా.
అరే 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 అరే.
ఏమైనా
అది
ఏ మా తాళం, తాళం ఎవరు తీసిర్రు?
ఏయ్,
తాళం
ఏందిరా?
సార్ ఎందుకు ఆపిరు సార్?
మమ్మల్ని ఎందుకు ఆపిరు సార్?
చెప్పు సార్.
మా సార్ పోలీస్.
తాగేసి వస్తే అట్టమ్మా.
ఇచ్చినా సార్ పైసలు?
ఇచ్చిరా సార్ పైసలు?
నువ్వు ఇచ్చినావా సార్ పైసలు?
అడగ నా కొడక.
అరే పైసలు ఇచ్చినావా? మేము తాగుబోతులం.
తాళం ఇచ్చే, ఇప్పుడే చెప్తున్నా. తాళం ఇచ్చే, ఇప్పుడే చెప్తున్నా.
నేనేం మందు కొంచెం ఆయన తాళం వేసే మళ్ళీ నేను పోతాను.
అవునా?
అన్న.
నువ్వేం చెప్పావు నీకైనా అర్థమైందా?
ఆ.
అసలు ఎలా చెప్తే అర్థం అవుతుందిరా?
ఏం చెప్ ఏం చెప్పేది రన్నీయ?
ఏం షాట్ నాకు మొన్న
ఏం షాట్? ఘోరం కొట్టిండ్రాయుడు. తగలేదు తగలేదు.
He's a freaking badass man.
Five minutes later.
పులిను.
Police వాళ్ళు తాళం అడుగుతురేది మ్యా మీరు?
తాళం గుంజుకుంటు సార్.
లైసెన్స్ తాగొస్తారా మీరు? తాగొస్తారా?
తాళం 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 తాళం. ఏ ఏంది ఏంది?
ఏంది? ఏంది?
ఏంది? ఏంది సార్? మా తాళం కావాలి సార్ మాకు.
చేతులు కట్టుకట్టు నిలబడు.
సార్.
సార్ మీకు కట్టుకోనికి రాదా? మమ్మల్ని కట్టమంటున్నావు.
ఏ చేతులు దింపొద్దు.
సార్, మీ చేతులు కడుతు మీ చేతులు కట్టుకోరు.
చేతులు కట్టుకో అని చెప్పిన. చేతులు కట్టుకో.
తాళం
సార్ మీరు కట్టుకోవద్దు.
చేతులు కట్టుకో.
ఏయ్, నువ్వు ఎంత తాగినావు?
ఎవరు నువ్వు?
మీరు ఆడ అరే వేరే వాళ్ళు వచ్చారు, వేరే వాళ్ళకి పట్టు.
సరే సార్.
ఏయ్, నిలబడన్నా నిలబడన్నా. ఏయ్, ఏ-
ఈ-
ఏం- ఏయ్,
పోయింది.
నేను కాదు.
తాళమేది?
సార్ తాళం.
అమ్మాయిని వేసుకొని తిరుగుతుండు.
ఏంది నా? సిగ్గులేదు మే నీకు?
మా పోరి మా తాళం
సిగ్గులేచ్చా? ఊర్రా నీ. నువ్వు ఆ నిలబెట్టమా నిలబడకుండా మనిషి
సార్ మీరు తాగున్నారు, మీరు తాగున్నారు సార్.
ఏయ్, మీకు అతను ఏయ్, మీ-
తాగున్నారు. ఆమె గడువు.
సార్ మీ తాళం, మీ తాళం. ఓ, వాళ్ళది.
ఇయ్యొద్దు, జోబులో పెట్టుకోవాలి.
ఎందుకు సార్? ఎందుకు ఎందుకు సార్?
సార్ మా తాళం ఇయ్యరు సార్.
సార్ మా తాళం ఇయ్యనీకి ఎందుకు సార్ ఇట్లా చేస్తారు?
సార్ సార్కి టెంపర్ ఉంటే మేము వదులుకోండి సార్ మీరు.
నాకు అర్థమే కాలేదురా. వదులు
సార్కి టెంపర్ ఉంటే తర్వాత
Yeah, give it up for my man J D setting fire.
వదురా, ఎత్తుకోపోరా పోరా.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు.
వదురా, పోరా.
బండ్లు పట్టుకోవాలా మనం?
పోరా.
నిజాయితీగా మాట్లాడు.
అట్లాగే వచ్చినాం సార్, మా దారిలో మేము పోతున్నాం. ఎవరు సార్ మమ్మల్ని ఆపని?
మాట్లాడదాం మాట్లాడదాం మాట్లాడదాం.
సార్, ఆయననే ఫుల్ తాగున్నాడు సార్.
ఆ, చెప్పండి. ఇద్దరు ఇద్దరు మాట్లాడరు అని చెప్పు.
నీళ్ళు తెమ్ము.
ఆ నీళ్ళు నీళ్ళు బండ్ల నీళ్ళు.
నీళ్ళు నీళ్ళు అయిపోయినాయి
నేను నిన్ను అడగలేదు
సార్, మా తాళం ఇచ్చి
ఇచ్చేసినప్పుడు
ఏ ఏడిచ్చినావు?
ఏమరా?
తాళం ఇచ్చే ఫస్ట్ మాది మాకు.
పోరా.
ఏంటి మమ్మీ ఎవడీడు?
పట్టు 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 పట్టు. ఈ, ఈ.
దిగరా.
తాళం ఇవ్వను.
అరే ఆగు, ఆగు.
తాళం ఫుల్ వండుకొని.
అట్లా తాళమే ఆగు, అట్లా.
సార్
పగిలిపోతుంది ఇది.
ఆ, ఆ, అది
ఇది పగిలిపోతుంది.
ఆ బండి ఇట్లా వచ్చింది సార్.
మాకు మంచిగా తాళాలు చేతికి
నేను తీసుకోలేదు. నేను కొట్టుకోను.
Yeah, give it up for my man J D setting fire to the screen.
ఏందిరా? యో ఏందియా?
తాళం ఇచ్చేయండి రా.
సార్
ఇయ్యండి అయ్యా, మేము పోతాము.
ఏయ్!
మేము షికారు. ఏయ్, ఏమి? తాళమే.
తాగేసినాం సార్ మేము.
ఆ, ఉండు బా ఇస్తాను.
సార్ మీరు ఇక్కడ ఉన్నారు సార్?
అవును, ఈడే ఉన్నా.
సార్ మా తాళం ఇచ్చేయండి సార్.
సార్ సార్ మా తాళం ఇయ్యండి సార్.
మా తాళం
అరే అరే.
సార్ మీరు వచ్చి తాళం ఇవ్వాలి ఫస్ట్.
ఇస్తారు, తాళం ఇస్తారు. ఇను, ఇను. ఒక్కొక్కరు రండి అని చెప్పు, ఒక్కొక్కరు రండి అని చెప్పు.
సార్
ఫస్ట్ నేను ఫస్ట్ నేను
నీ హెల్మెట్ పెట్టుకుంది ఏం సార్?
అవును ఏమ్మా?
నువ్వు తాగినావా నేను తాగినా?
నువ్వు తాగిన.
అరే కొట్టు, అరే, అరే, వద్దు, వద్దు, వద్దు. హెల్మెట్
మీరు ఆడపిల్లకి ఏడిపిస్తారు సార్. మీరు ఫస్ట్ తాళం ఇచ్చారు. మీరు
తాళం నాకు నేను పోతున్నా.
ఇస్తారు, తాళం ఇస్తారు.
ఎందుకు నొక్కుతారు బా మీరు?
ఇస్తారు, తాళం ఇస్తారు. తాళం. మీరు ఏంది అందరూ
రోడ్డు మీదకి రా సార్ నువ్వు.
మా తాళం
రోడ్డు మీదకి వచ్చి సార్ రండి, రోడ్డు మీదకి రండి.
అరే అట్లా వద్దు, సార్, ఇగో ఇస్తారు.
ఉండండి.
రోడ్డు మీదకి రా సార్.
ఆ, సరే ఆగు, ఆయన మాట్లాడతాడు, ఆయన మాట్లాడి ఓరోరికి శిక్ష ఆ, ఫైన్ రాసి వెళ్ళిపోమని.
చెప్పండి సార్.
ఈయన తాగోతులకి ఎంత? పదివేల యాభై వేల?
ఐదు వేలు.
నువ్వు నోరు మీరా, నువ్వు నోరు మొహం పగిలిపోద్ది.
ముప్పై వేలు ఆ, పోయి గుద్దేస్తారు.
తాగినట్టు నీకు అయింది చెప్పు ఎగ్జాంపుల్. మనం ఇగో.
ఎగ్జ- నాకు చూడు, నేను కూడా తాగి నడిపిన చూడు, ఎడ చెల్లిపోయిన తలకాయ.
తాగి
ఎవరిని అడుగుతున్నావు? పైసలు ఎవరిని అడుగుతున్నావు? ముప్పై వేలు ఇప్పుడు ఎందుకు మాకెందుకు అడుగుతారు సార్?
నీకే అడుగుతున్నా.
ఎందుకు అడుగుతావు సార్?
పైసలు ఏమైనా చెట్ల కాస్తున్నాయా?
ఏయ్,
పైసలు చెట్ల కాస్తున్నాయా? ఎందుకు సార్?
ఆ?
హాస్పిటల్ పోతున్నా.
Run the tune, my lion.
లేదు సార్, ఇప్పుడు ఒక మాట చెప్పండి, ఏమైంది సార్? వాళ్ళు ఇట్లా చేయడం తప్పు కదా, అవునా కదా? ఆ? మళ్ళీ మీరు శిక్ష ఎందుకు వేస్తలేరు? ఆ?
వదిలి
వదిలేయాలా? మీలాంటి వాళ్ళు మంచోళ్ళు ఉండాలా సార్?
Thanks.
థ్యాంక్సా?
వదిలి.
ఆ? వదిలేయాలా? దా మాట్లాడేసి వదిలేద్దాం దా. నెక్స్ట్ టైం ఇట్లా చేయొద్దని చెప్దాం దా, చెప్దాం దా.
తాళం ఇయ్యుర్రి.
ఇద్దరం తాగినాం సార్ ఇందాక.
ఏ, ఎవరిని పట్టుకొస్తున్నావు? ఎవరికి తెచ్చినావు?
సరే సరే ఉండు బా, ఏం కాదు, తాళం కావాలి కదా
సార్. సార్ మేము ఏ బ్రాండ్ తాగినాం చెప్పమని. ఏయ్, ఏ బ్రాండ్ తాగినాం చెప్పండి సార్.
ఆ, పోనీ వీళ్ళు ఏం తాగినా
మేము ఏం తాగినాం చెప్పండి సార్.
వాసన చూడు.
దరిద్రం కొట్టేసింది భయ, దరిద్రం కొట్టేసింది.
చాలా తాగేసిరా? చాలా తాగే
చాలే, ఉన్నాను అబ్బా. ఉన్నాను రా అబ్బా.
పోనీ మీకు గాలి వస్తుంది, గాలి వస్తుంది, గాలి ఆ, ఎవరు తాగారు?
వద్దు వద్దన్న. అందరూ తాగినారు.
అందరూ తాగలే, తాగారా?
రేయ్,
నేనేం తాగలేదు.
ఆ, ఇగో
ఉన్నాను, ఉన్నాను రా, రే, చాలు.
సార్ వదిలేస్తుండు, సార్ వదిలేస్తుండు, ఆ, వదిలేస్తుండు అని చెప్పు. అరే, మీ పనుని కళ్ళ పట్టిండు, మీ పనుని కళ్ళ పట్టిండు.
నా గల్ల పట్టిండు సార్.
ఇయ్యుర్రా, మాకు తాళం ఇయ్యుర్రి.
మేము ఎంత తాగినా మాకు తెలియాలి.
ఆ, మీరు తాగింది ఎంత వచ్చింది?
అన్నా,
నువ్వు ఎట్లా ఆపినావు నువ్వు?
మూడు వందలా?
అన్నా
మూడు వందల అరవై. ఈయన జోబులలో చేతులు పెట్టకు. అరే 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 అరే
నీ తల్లి తల. రారా రారా.
తాళం తీసుకొని ఉరికితే మంచిది కాదు.
అయ్యో, ఇచ్చేనా అప్పుడే నా దగ్గర లేదు
ఏ ఇచ్చేసిండు, మేము చూసాం, ఇచ్చేసిండు.
తాళం చూడు.
అమ్మ సాక్షిగా లేదన్న. ఇదేనా?
తాళం ఒకటేసిండు.
లే, లే, ఇచ్చేసిండు.
అన్న రెండు ఆడే.
అరే తాళం ఒకటేసిండు చాలనా?
జేబులో ఉన్నాయి. ఇచ్చారా?
తాళం ఓ సారు, ఓ సారు.
సారు లేవు సారు.
ఈ సారు తాళం ఇచ్చి.
ఆగువా నువ్వు. తాళం ఇస్తావా ఇయ్యవా?
అప్పుడే ఇచ్చేసినాను బా.
ఎప్పుడబ్బా నువ్వు ఎప్పుడు ఇచ్చినావు? తాళం ఏ నుంచి తీసుకున్నావు?
ఏమయ్యా, మా తాళం.
ఆ? తాళం ఏ నుంచి
You want some? You need some? Come and get some. Uh.